18 రోజుల పాటు సినీ కార్మికుల సమ్మె జరిగింది. ఈ 18 రోజులు హైదరాబాద్తో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా షూటింగ్లు ఎక్కడికెక్కడ నిలిచిపోయాయి. కేవలం షూటింగ్లే కాదు, పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు కూడా స్తంభించాయి. మరి ఈ 18 రోజులు తర్వాత సమ్మెకు శుభం కార్డు పడింది అనుకోండి, కానీ ఇలా విజేత ఎవరు? ఎవరు డిమాండ్ చేసిన కార్మికులు ఏ మేరకు సాధించారు? ఇవ్వము అని భీష్మించి కూర్చున్న నిర్మాతలు ఒక మెట్టు దిగారా అని ఆలోచిస్తే సమస్య కొంతమేరకు ఒక సామరస్యపూర్వకంగానే పరిష్కారమైందని చెప్పవచ్చు. నిజానికి 18 రోజుల పాటు సాగాల్సిన ఇష్యూ కాదు. అటు నిర్మాతలు లేదా గిల్డ్ సభ్యులు, ఇటు ఛాంబరు, ఇటు ఫెడరేషను, వీళ్ళందరూ పలు దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ కొంత బెట్టుగా గుట్టుగా ఉండి ఈ సమస్యను సాగదీశారు. సీరియస్గా కూర్చొని ఉంటే రెండో మూడో రోజులోనే ఈ సమస్యకు శుభం కార్డు పడేది. కానీ ఇద్దరు పట్టుదలగా పోవడం వల్ల ఈ సమస్య ఉత్పన్నమైందని కార్మికులు ఆరోపిస్తున్నారు. అయితే తొలిసారి సినీ కార్మికుల సమ్మెలో ప్రభుత్వం జోక్యం చేసుకుంది. ఇండివిజువల్ ఇండస్ట్రీలో వాళ్ళకు వాళ్ళు అంటే యజమాని, కార్మికుడు ఇక్కడే ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరే పరిష్కరించుకోవాల్సిన ఇష్యూలో ప్రభుత్వం జోక్యం చేసుకునే విధంగా ఇరు వర్గాల ప్రవర్తన ఉంది. దానివల్ల ప్రభుత్వం మెడలు వంచి ఈ సమ్మెకు పులిస్టాప్ పెట్టిందనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. కార్మికులు కోరుకున్న విధంగా కాకుండా, నిర్మాతలు అనుకున్న విధంగా కాకుండా మధ్యస్థంగా ఈ సమస్య పరిష్కారమైంది. అయితే ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకుంది? ప్రభుత్వ లక్ష్యం వేరు. తెలుగు సినిమా ఇండస్ట్రీకే కాదు, ప్రపంచ సినిమా ఇండస్ట్రీకి హైదరాబాద్ను ఒక హబ్గా చేయాలన్న ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆ క్రమంగా వాళ్ళు అడుగులు వేస్తున్న ఈ తరుణంలో స్థానికంగా ఉండే సినీ కార్మికులు సమ్మెకు పూనుకొని షూటింగ్లో నిలుపు చేస్తే ఆ సంకేతాలు మిగతా ఇండస్ట్రీకి వెళ్తే చాలా ప్రమాదం. భవిష్యత్తులో హబ్గా మారే సినిమా రంగ కేంద్రానికి బీటలు వారే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని పసిగట్టిన ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సమ్మెకు కాల్ ఆఫ్ చేయాల్సిందే అని వాళ్ళ మార్గం ద్వారా వాళ్ళు ప్రయత్నించడం వల్లనే ఈ సమస్య పోయింది అనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అయితే కార్మికుల కోరిక సబబా? 3 ఏళ్లుగా మాకు పెంచట్లేదు అనే ఆందోళన వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. కానీ మరోవైపు నిర్మాతల విషయాన్ని చూస్తే నిర్మాతలు ఈ మధ్యకాలంలో గత 3-4 ఏళ్ళుగా సినిమా తీసి లాభపడ్డ వాళ్ళు అసలు లేరు. అసలు రిలీజ్ చేసుకోవడమే 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు పెట్టిన సినిమాలను రిలీజ్ చేయడమే వాళ్ళకు గగనమైపోయింది. చేసిన అప్పులు, సినిమా మీద కడుతున్న ఇంట్రెస్ట్ వాళ్ళకు భరించలేని విధంగా ఉన్నాయి. ఈ క్రమంలో తీవ్రంగా నష్టపోయిన నిర్మాతలు ఈ కార్మికుల కోరికలు తీర్చి మళ్ళీ మరో సినిమా తీయడానికి వాళ్ళ ఆసక్తి చూపలేదు. అందుకే వాళ్ళు కూడా కొంతమేరకు, అంటే కార్మికులు కోరుకున్నంత కాకుండా కొంతమేరకు మాత్రమే పెంచాలని నిర్ణయానికి వచ్చారు. దీన్ని ఫెడరేషన్ ఒప్పుకోకపోవడం వల్లనే ఈ సమస్య నాన్చుతూ చివరికి ప్రభుత్వం చేతికి వెళ్ళింది. భవిష్యత్తులో కూడా ఈ కార్మికులు తోక జాడించినా, నిర్మాతలు మరో విధంగా అడ్డుపడినా సరే ప్రభుత్వం జోక్యం చేసుకుంటుందని స్పష్టమైపోయింది. వాళ్ళకు వాళ్ళే వాళ్ళ పరిష్కరించుకోవాల్సిన విషయాన్ని వాళ్ళు తీసుకుపోయి ప్రభుత్వం పల్లెంలో పెట్టేశారు. దీనివల్ల భవిష్యత్తులో సంకేతాలు చాలా ప్రమాదకరంగా మారుతాయి. తమ సమస్య ఏదైనా సరే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, ప్రభుత్వం జోక్యం చేసుకునే పరిస్థితులు కూడా వస్తాయి. గతంలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అనేక దఫాలుగా సమ్మె జరిగినా ఈ పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ప్రభుత్వం ఏనాడూ జోక్యం చేసుకోలేదు. మొదటిసారి ఇది జరిగింది. మరి దీని పరిణామాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయో మనం వేచి చూద్దాం.